Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం జిల్లెడిదిన్నె గ్రామం నుంచి రైతు శివకుమార్ గారు అమ్మకానికి పెట్టారు. ప్రస్తుతానికి రైతు సేద్యం పని అయిపోవడం వల్ల అమ్ముతున్నామని చెప్తున్నారు. మరి రైతు బండి కట్టి గానీ మరి అదే విధంగా సేద్యం పని కట్టి కూడా చూపించడం జరిగింది. మరి వీటికి షేరేసి సంవత్సరం అవుతుంది, కడలేసి మూడు నెలలు అవుతుంది. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh forty five thousand rupees, మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు, రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double nine one two zero three five one two seven అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శివకుమార్ గారు మీకు అందుబాటులో ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే సంతలో పనితనం లేని గిత్తలు పదిసార్లు చూసి కొనుగోలు చేసి ఇంటి దగ్గరకు వచ్చి బాధపడడం కన్నా రైతు ఇంటి దగ్గరకు వెళ్ళి పని కట్టించుకొని చూసుకుని లేదా మనమే పని కట్టుకొని చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క గిత్తల పని విషయానికి వస్తే రైతు ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లు అయితే లేవు. మరి మా ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు శివకుమార్ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క గిత్తలకు రేట్ ఎంతైతే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.